హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే ఇప్పుడు బీరకాయ పచ్చడి చేస్తున్నానండి. నా స్టైల్లో ఒకసారి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో బీరకాయ తొక్కతో సహా ముక్కలుగా కట్ చేసుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. దీంట్లో కాస్త ఉప్పు యాడ్ చేసుకొని కాసేపు మగ్గబెట్టుకోండి. కాసేపు అయినాక మగ్గినాక కొద్దిగా చింతపండు, పసుపు వేసి మరి కాసేపు ఫ్రై అవనిచ్చి పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి రెండు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకొని అందులోకి తర్వాత ఈ బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే పోపు అయితే వేసుకుందామండి. పోపు కోసం అయితే ఇలా ఆయిల్ హీట్ ఎక్కినాక కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కాస్త ఇంగు వేసుకొని ఈ పచ్చడిని అయితే దానిలో వేసుకొని కాసేపు కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.